ఈ వీడియోలో చతుర్భుజాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక సమాంతర చతుర్భుజంలోని ఆసన్న కోణాలు ఎక్స్ డిగ్రీలు కామా రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు. సమాంతర చతుర్భుజంలోని అన్ని కోణాలను కనుక్కోండి. జవాబు: ఈ ప్రశ్నలో ఒక సమాంతర చతుర్భుజంలోని ఆసన్న కోణాలు ఎక్స్ డిగ్రీలు కామా రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలను ఇచ్చారు. మనల్ని ఆ సమాంతర చతుర్భుజంలోని అన్ని కోణాల విలువల్ని కనుక్కోమన్నారు. ముందు మనం ఒక సమాంతర చతుర్భుజాన్ని గీద్దాము. ఇది ఏబిసిడి అనే సమాంతర చతుర్భుజం. ఇచ్చిన ఆసన్న కోణాలని ఈ పటంలో రాద్దాము. ఏ వద్ద ఎక్స్ డిగ్రీలు ఉందనుకుందాం. అలాగే డి వద్ద రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు ఉందనుకుందాం. సమాంతర చతుర్భుజంలో అభిముఖ కోణాలు సమానమవుతాయి. ఏ వద్ద ఎక్స్ డిగ్రీలు ఉంది. ఏకి అభిముఖ కోణం అంటే సి అవుతుంది. అంటే angle B A D is equal to X డిగ్రీలు comma angle A D C is equal to రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు. సమాంతర చతుర్భుజంలో అభిముఖ కోణాలు సమానమవుతాయి. ఇప్పుడు ఏ వద్ద ఎక్స్ డిగ్రీలు ఉంది. ఏకి అభిముఖ కోణం అంటే ఏదవుతుంది? సి అవుతుంది. అంటే ఏ మరియు సిలు సమానం. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? Angle B A D is equal to angle D C B. అంటే యాంగిల్ డిసిబి విలువ ఎంత అవుతుంది? D C B is equal to X డిగ్రీలు అవుతుంది. దాన్ని పటంలో రాద్దాము. డిసిబి అంటే ఇక్కడ ఇక్కడ ఎక్స్ డిగ్రీలు. అలాగే డి వద్ద రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు ఉంది. డికి అభిముఖ కోణం అంటే ఏదవుతుంది? బి అవుతుంది. అంటే angle A D C is equal to angle C B A అవుతుంది. అంటే యాంగిల్ సిబిఏ విలువ ఎంత అవుతుంది? Angle C B A is equal to రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు అవుతుంది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు. ఒక చతుర్భుజంలోని అన్ని కోణాలు మొత్తం ఎంత అవుతుంది? మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. అంటే Angle B A D plus angle A D C plus angle D C B plus angle C B A is equal to మూడు వందల అరవై డిగ్రీలు. యాంగిల్ డిఏబి అంటే దాని విలువ ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ ఏడిసి అంటే రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు ప్లస్ యాంగిల్ డిసిబి అంటే ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ సిబిఏ అంటే దాని విలువ రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు is equal to మూడు వందల అరవై డిగ్రీలు. ఇప్పుడు ఎక్స్లన్నింటినీ ఓ దగ్గర రాద్దాము. ఎక్స్ ప్లస్ రెండు ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ రెండు ఎక్స్ ప్లస్ ఇంకా మిగిలినవి ముప్పై డిగ్రీలు ప్లస్ ముప్పై డిగ్రీలు is equal to మూడు వందల అరవై డిగ్రీలు. ఎక్స్ ప్లస్ రెండు ఎక్స్ అంటే మూడు ఎక్స్, మూడు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే నాలుగు ఎక్స్, నాలుగు ఎక్స్ ప్లస్ రెండు ఎక్స్ అంటే ఆరు ఎక్స్ ప్లస్ ముప్పై ప్లస్ ముప్పై అంటే అరవై డిగ్రీలు is equal to మూడు వందల అరవై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆరు ఎక్స్ ప్లస్ అరవై డిగ్రీలు అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ అరవై డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేద్దాం. అంటే ఆరు ఎక్స్ is equal to మూడు వందల అరవై డిగ్రీలు మైనస్ అరవై డిగ్రీలు. ఆరు ఎక్స్ is equal to మూడు వందల అరవై మైనస్ అరవై అంటే మూడు వందలు. ఇప్పుడు ఆరు కింద బై ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు ఈ ఆరు బై ఒకటిని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేద్దాం. అంటే ఎక్స్ is equal to మూడు వందల డిగ్రీలు ఇంటూ ఒకటి బై ఆరు. ఆరు మూడు వందల్లో యాభై సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to యాభై డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు మనం అన్ని కోణాల విలువల్ని కనుక్కుందాము. యాంగిల్ బిఏడి, యాంగిల్ బిఏడి అంటే ఎక్స్ డిగ్రీలు, అంటే దాని విలువ యాభై డిగ్రీలు. అలాగే యాంగిల్ ఏడిసి, యాంగిల్ ఏడిసి విలువ రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు, అంటే రెండు ఇంటూ ఎక్స్ విలువ ఎంత? యాభై డిగ్రీలు ప్లస్ ముప్పై డిగ్రీలు. రెండు ఇంటూ యాభై అంటే దాని విలువ వంద డిగ్రీలు ప్లస్ ముప్పై డిగ్రీలు. వంద ప్లస్ ముప్పై అంటే దాని విలువ నూట ముప్పై డిగ్రీలు. తర్వాతది యాంగిల్ డిసిబి, దాని విలువ ఎంత? ఎక్స్ డిగ్రీలు అంటే యాభై డిగ్రీలు. తర్వాతది సిబిఏ అంటే రెండు ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు. రెండు ఎక్స్ ప్లస్ ముప్పై అంటే దాని విలువ ఎంత వచ్చింది? నూట ముప్పై డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.